హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మనకి ఈ సమ్మర్లో ఒక రోజు గట్టిగా ఎండలు కాస్తున్నాయి, అలాగే ఒక రోజు వర్షాలు పడుతున్నాయండి. సో ఈ క్లైమేట్ చేంజెస్ వలన చాలామంది ఉడుకు జ్వరాలతోనూ, కఫం విపరీతంగా పట్టి దగ్గుతోనూ చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారండి. సో ఈ టైంలో ఏం తిన్నా సరే మన బాడీ తొందరగా డైజెషన్ చేసుకోను లేదు, అలాగే దగ్గు వలన వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉంటుందండి. కానీ జ్వరం వచ్చిన వాళ్ళకి కూడా ఓపికనిచ్చి వామిటింగ్ సెన్సేషన్ లేకుండా చేసే ఒక మంచి రెసిపీ, మన అమ్మమ్మల తాతయ్యల కాలం నాటి పాత కాలం నాటి రెసిపీ వేపుడు జావా. బాగా చలవ చేసి బాడీకి అయితే ఇన్స్టెంట్ ఎనర్జీని ప్రసాదిస్తుందండి. సో దాని ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతే కనుక మనకి అడుగు దలసరిగా ఉండే బాండి ఒకటి తీసుకుని మనం వాడేటటువంటి ఏ బియ్యమైనా పర్వాలేదండి, ఈవెన్ రేషన్ బియ్యమైనా పర్వాలేదు. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగైతే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇందులో నూనె కానీ నెయ్యి కానీ ఏం వేయకూడదండి, జస్ట్ అలా ఉత్తిగా మాత్రమే ఫ్రై చేసుకోవాలి, అంటే డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో వీటిని చల్లారనివ్వండి. ఇవి రైస్లో ఈ రైస్ ప్రతి గింజ కూడా చాలా పర్ఫెక్ట్గా వేగాలండి. అప్పుడే ఈ వేపుడు జావ తిన్న తర్వాత కూడా మన బాడీ చక్కగా ఫ్రీగా డైజెషన్ చేస్తుంది, అలాగే మనకి ఇన్సిడెంట్ ఎనర్జీ అనేది వస్తుంది. సో ఒక మిక్సీ జార్ తీసుకుని మనకి మరీ రవ్వలాగా, అంటే బాగా పెద్ద రవ్వలాగా కాకుండా మెత్తని పిండిలాగా కాకుండా ఈ విధంగా మీడియంగా ఉండేలాగైతే మిక్సీ పట్టుకోవాలండి, జస్ట్ చిన్న రవ్వలాగా. సో అడుగు దలసరిగా ఉండి బాండి పెట్టుకుని ఒక పావు లీటర్ వాటర్ వేసుకోండి. అంటే మనం వాటర్ తాగి గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు 2 టీ స్పూన్ల ఈ బియ్యం పౌడర్ వేయండి. వేయించిన బియ్యం పౌడర్ వేసి అలా కలుపుతూ ఉండండి ఒక 5 నిమిషాల పాటు. అంటే ఉండలు కట్టకుండా ఉండడం కోసం, బాగా కుక్ అవ్వడం కోసం ఒక 5 నిమిషాలు కలిపి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. కేవలం ఈ వేపుడు జావకు సరిపడినంత సాల్ట్ మాత్రమే వేయండి. సో గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకొని చూడండి, రవ్వ ఉడికిందా లేదా అని. ఇక్కడ ఇందులో వేసుకున్న బియ్యం రవ్వ కంప్లీట్గా ఉడికిన తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసేయండి. సో మనకి ఎప్పుడైనా కానీ దగ్గు వచ్చినప్పుడు ఏం తిన్నా కానీ నూనె వలన కానీ అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ వలన కానీ అది వెంటనే వామిటింగ్ అయిపోద్ది, లేదంటే దగ్గు ఇంకా ఎక్కువ అవుతుందండి. సో అలా కాకుండా మనకి కాస్త చలవ చేసి గుండ్లు మంట రాకుండా చాలా ఫ్రీగా డైజెషన్ అయిపోయేలా ఉండాలంటే ఇలా వేపుడు జావనైతే ప్రిపేర్ చేసుకోండి. సో రవ్వ పూర్తిగా ఉడికిపోయిందండి. సో ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి మనం గ్యాస్ ఆఫ్ చేసేసరికి. సో గ్యాస్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. క్లైమేట్ చేంజెస్ అంటే క్లైమేట్ బాగా చల్లగా ఉన్నప్పుడు ఈ వేడి వేడిగా ఉండే వేపుడు జావలోనే మజ్జిగని ఒక్క కప్పు పెరుగుకి 3 కప్పుల వాటర్ వేసుకుని చాలా పల్చగా డైల్యూట్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న వేపుడు జావలో మిక్స్ చేసుకుని వేడి వేడిగా తీసుకోవాలండి క్లైమేట్ చల్లగా ఉంటేనే. అలా కాకుండా క్లైమేట్ చాలా వేడిగా ఉంటే కనుక మాత్రం వేపుడు జావను కంప్లీట్గా చల్లారనిచ్చి కప్పుకి 4 కప్పుల వాటర్ వేసుకుని, కప్పు పెరుగుకి 4 కప్పుల వాటర్ వేసుకుని బాగా గిలక్కొట్టుకుని ఈ విధంగా చల్లారిన తర్వాత అయితే సర్వ్ చేసుకోండి. అంటే క్లైమేట్ చేంజెస్ని బట్టి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే చల్లగా అయినా సర్వ్ చేసుకోవచ్చు అండి. కానీ ఎలా మనం తీసుకున్నా కానీ ఈ వేపుడు జావ మన బాడీని బాగా కూల్ చేసి, ఇది రైస్ ఐటమ్ కనుక వెంటనే బ్లడ్లో గ్లూకోజ్ని పంపిస్తుంది కాబట్టి ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుందండి. ఈ విధంగా ఒక గ్లాసు 1 అవర్కి కానీ 2 అవర్స్కి కానీ తీసుకుంటే సరిపోతుందండి. సో ఏమంటారు, నచ్చిందా? సో డెఫినెట్గా ట్రై చేయండి. మిగిలిన రవ్వను మనం ఒక గ్లాస్ జార్లోని స్టోర్ చేసుకుని ఎప్పుడంటే అప్పుడు ఇన్సిడెంట్గా యూజ్ చేసుకోవచ్చండి. మనకి ఈ సమ్మర్లో బాడీకి చక్కగా ఇన్సిడెంట్ ఎనర్జీని అందించి, కార్బోహైడ్రేట్స్ని అందించి, చక్కగా గ్లూకోజ్ లెవెల్స్ని ఇన్సిడెంట్గా అందించేదే ఈ వేపుడు జావా.